హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి టేస్టీ యూనిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ. మీకు అది ఈ రెసిపీ ఏంటనేది మీరు చేస్తుంటేనే అర్థమవుతుంది, ముందైతే నేను చెప్పను. సో కాబట్టి ఫుల్ వీడియో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా డిఫరెంట్ రెసిపీ అనమాట. నాకు తెలిసి ఇది ఎవరు చేసి ఉండరు. సో ఒకవేళ ట్రై చేసి ఉంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరైతే ట్రై చేశారో. సో ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఏంటో చూసేద్దాము. సో దీనికోసం అయితే ముందుగా మనకి కావాల్సినవి ఒక చిన్న గిన్నెడు స్వీట్ కార్న్ గింజలు అనమాట. ఒక చిన్న కప్తో తీసుకోండి, పెద్ద కప్ అయినా పర్వాలేదు, చిన్న కప్ అయినా పర్వాలేదు, ఒక కప్ అయితే తీసుకోండి. ఈ ఒలుచుకున్నటువంటి ఈ స్వీట్ కార్న్ గింజల్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని కొన్ని గింజల్ని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నటువంటి ఈ గింజల్ని మెత్తని పేస్ట్ లాగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ గింజలు ఉన్నాయి కదా, సో వాటిని అయితే నేతిలో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా అవసరం లేదు, అవి కొద్దిగా ఉడికినట్టుగా కనిపిస్తాయి వేగిన తర్వాత. సో అలా వేగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగితే మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇలా తీసేసిన తర్వాత ఇదే నెయ్యిలోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసి వేయించేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, అలాగే బాదాం, మీ ఎండు కొబ్బరి ముక్కలు, మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే వేసి వేయించుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే ఇందులో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాక అదే నేతిలోకి ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి స్వీట్ కార్న్ పేస్ట్ని అయితే వేసేసుకొని నేతిలో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా రావాలి, నేతిలోనే బాగా చక్కగా ఉడికిపోవాలన్నమాట ఈ పేస్ట్ అనేది. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇది ఎంత బాగా మనం నేతిలో వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది స్వీట్ రెసిపీ అనేది. కాబట్టి బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగింది అనుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలోకి కొంచెం వాటర్ పోసేసి అటు ఇటుగానే ఆ నీళ్ళని కూడా ఈ వేయించుకున్నటువంటి పేస్ట్లోకి వేసేసుకొని ఉండలనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. మనం దీన్ని పాలలో వేస్తాం కాబట్టి ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది డైరెక్ట్గా పేస్ట్ వేస్తే. కాబట్టి ముందుగా ఇలా నీళ్ళలో వేసి కొంచెం కలిపి ఒక ఉడుకు పట్టింది అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాలలో ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని సపరేట్గా ఒక ప్యాన్ తీసుకొని అందులోకైతే 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు తీసుకోవాలి. లేదు అనుకుంటే నీళ్లు వద్దనుకుంటే అచ్చంగా పాలైనా తీసుకోవచ్చు. పాలు బాగా మరిగింది అనుకున్నాక ఇలా బాగా మరిగించుకోవాలి. మరిగింది అనుకున్నాక ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి మొక్కజొన్న పేస్ట్ని అయితే వేసుకోవాలి.
మొక్కజొన్న పేస్ట్ని వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అనేవి లేకుండా పాలలో బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పేస్ట్ని పాలలో కొద్దిసేపుగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుందన్నమాట. ఇన్స్టంట్ రెసిపీ అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది ఇది. ఈ పేస్ట్ వేసి కలిపిన తర్వాత ముందుగా మనము వేయించుకున్న స్వీట్ కార్న్ గింజలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకొని పాలల్లో కొద్దిసేపుగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి యాలకుల పొడి కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, అంతా వేగిన పేస్ట్ వేగిన గింజలే కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. యాలకుల పొడి కూడా వేసుకున్నాక మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగింది అనుకుంటే ఫైనల్గా మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ. దీన్ని స్వీట్ కార్న్ పాయసం అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇది యూనిక్ రెసిపీ అనమాట. మనం పండగలకి నైవేద్యాలకి ఇన్స్టంట్ రెసిపీస్ వెతుక్కుంటూ ఉంటాం, అంటే ఫాస్ట్గా అయిపోవాలి అని వెతుక్కుంటాం కదా, అప్పుడు the one of the best recipe అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఇన్స్టంట్గా అయిపోయే రెసిపీ కూడా. ఇప్పుడు స్వీట్ కార్న్స్ ఎక్కువగా దొరికే సీజన్ కూడా కాబట్టి ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారి కొద్దీ మనకి కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ యూనిక్గా ఉండే రెసిపీ స్వీట్ కార్న్ పాయసం. చాలా టేస్టీగా ఉంటుంది and simple recipe and that healthy recipe కూడా. ఎప్పుడు గింజలే కాకుండా ఇలా పాయసంలాగా ట్రై చేసి చూడండి. అండ్ నైవేద్యాలకి అండ్ స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ఈ స్వీట్ కార్న్ పాయసాన్ని ట్రై చేసి చూడండి. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.